మాలలను నమ్మించి మోసం చేసిన ద్రోహులు ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి అని జాతీయ మాల మహానాడు అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ ధ్వజమెత్తారు. ఆదివారం భువనగిరిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్తంగా కేంద్రంలోని బీజేపీ నుంచి మోదీ ప్రభుత్వం చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర చేస్తోందని విమర్శించారు. పంజాబ్, హర్యానాలో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు బీజం వేసిందని, మోదీ దేశం మొత్తం చేస్తున్నాడని, తెలంగాణ రాష్ట్రంలో ముందుగా వర్గీకరణ చేయడం, దాన్ని కర్ణాటక కాంగ్రెస్ సర్కారు ఫాలో అవడం దేనికి నిదర్శనమని, రాహుల్ గాంధీకి ఇదంతా తెలిసి జరుగుతుందా అని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయమని, డప్పు కొట్టుకునే రేవంత్ రెడ్డి ఎస్సీలకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకులేనా? దేశ సంపద ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవుల పరిశ్రమలు, వ్యాపారాలు, కాంట్రాక్టులు ఎస్సీలకు అక్కర్లేదా అని రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని అన్నారు. రిజర్వేషన్ల ఫలాలను అనుభవించిన మాల ఉద్యోగులారా, మాల జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ఇకనైనా కళ్ళు తెరిచి బయటకు రండి, మా ఈ పోరాటం మద్దతు ఇవ్వండని పిలుపునిచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితిని చూస్తుంటే మాలకులం ఉనికిని కోల్పోయే ప్రమాదం పొంచి ఉందని, శాంతియుత పోరాటాలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సమావేశంలో మాజీ ఎంపీటీసీ కంచి మల్లయ్య, మాజీ ఎంపీటీసీ కంచి లలిత, మాజీ కౌన్సిలర్ పంగరెక్క స్వామి, బీరం సతీష్, మాల మహేష్, బీరం శివుడు, బల్లెం లక్ష్మణ్, మిరియాల బాలశౌరి, కొప్పుల ప్రేము, నెల్లి సూరిబాబు, తనికెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని పిన్ పాయింట్గా టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మాలలంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేయమని చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి తొందరపాటు మరి రేవంత్ రెడ్డికి ఎందుకు వచ్చిందో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. నమ్మించి గొంతుకోసినటువంటి సర్కారు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల బంధువులారా, మిత్రులారా, మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి గురు శిష్యులు ఇద్దరు కూడా వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పక్కన పెట్టి ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా ఈ వర్గీకరణ చేయడం ఏంటి? ఓకే, చేశారనుకోండి. Supreme Court itself told that you must have a empirical, quantifiable and demonstrable data. సరైనటువంటి డేటాను సేకరించి వర్గీకరణ చేయమంటే కాకి లెక్కలు తీసుకొచ్చి వర్గీకరణ చేయడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా పలు ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కదా, ఇక చేసేదేమీ లేదు. Don't think that it can be changed. Is it Gita or Quran or Bhagavad Gita or what whatever it is, Bible? అదేమన్నా భగవద్గీత, ఖురాన్, బైబిలా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్య మిత్రులారా. శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే ఎవరైనా వెనక్కి పోవాల్సిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ తెలుసుకోవాలి మిత్రులారా. వీళ్ళు ఏదో చేశారు కదా అయిపోయింది అనుకోకండి. అలాగే సామాజిక న్యాయం అంటున్నారు కదా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవిలో సామాజిక న్యాయం అక్కర్లేదా? మోడీ గారికి chandrababu నాయుడు క్యాబినెట్ మినిస్టీరియల్ బెర్త్స్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? Is it not needed in the lands and wealth of this country? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భూముల విషయంలో అక్కర్లేదా? Is it not necessary in the appointment of justice to the Supreme Courts and honourable High Courts of India? Supreme Court జడ్జిల విషయంలోని అలాగే హైకోర్టు జడ్జిల అపాయింట్మెంట్స్ విషయంలోని సామాజిక న్యాయం అక్కర్లేదా? తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా లాజికల్గా ఆలోచించేటటువంటి ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి ఇన్ రియల్ టర్మ్స్ వందలో ఒకరికి లేదా ఇద్దరికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఏమిస్తున్నారు, ఎస్సీలకి ఏం జరుగుతుందో ఎప్పుడు స్టాటిస్టిక్స్ చెప్పలేదు. నేను చెప్తున్నాను ఒక ఒక అప్రాక్సిమేట్ ఎస్టిమేషన్ అనమాట. వందలో ఇద్దరికే, పోనీ డబుల్ అనుకోండి, నాలుగు సీట్లు వంద వల్ల. అందుకే ఈనాటికి ఎస్సీలు ఏ కులమైనప్పటికీ కూడా ninety six percentage of people still at the bottom level of the society. ఇప్పటికీ తొంభై ఆరు తొంభై ఏడు పర్సెంట్ ఎస్సీలు ఏ విధంగా అభివృద్ధి చెందకుండా బాటమ్ లెవెల్లోనే ఉండిపోయారు మిత్రులారా. వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన మోడీ సాబు, chandrababu, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమానంగా ఎలా పంచుతారు? దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మోడీ గారు ఎలా పంచుతారు? మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए మోడీజీ. మీకు నిజంగా ఎస్సీ లిస్టులో మిగతా కులాన్ని పైకి తీసుకురావాలని అనుకుంటే ఒక మేము చెప్తున్నాం అప్రాక్సిమేట్గా నాలుగు అనుకుంటున్నాం, పది చేసి ఇవ్వండి. అప్ కర్ సక్తే తో ఏ కామ్ కరే, మీకు చేతనైతే ఆ పని చేయండి. అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, എന്റെ പ്രിയപ്പെട്ട മലയാളി സഹോദരന്മാരെ, എന്റെ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ బెంగాలీ బంధురా, ప్రియ ఒరిస్సా బంధుగణ, ప్రియ గుజరాతీ మిత్రులు సంబళం, మీరంతా వినండి మిత్రులారా.